కృష్ణుడు పుట్టినరోజు రోజు తీసిన వీడియో అన్నమాట ఈ రోజు వేస్తున్నాను. అంటే మధ్యలో నేను కిచెన్ మేక్ ఓవర్ వీడియోస్ వేశాను కదా, అందుకోసం వ్లాగ్కి కొంచెం గ్యాప్ వచ్చేసింది. ఇక కంటిన్యూస్గా నేను డైలీ వ్లాగ్ వేస్తూనే ఉంటాను. మధ్యలో ఏమైనా పండగలకి సంబంధించి ఏమైనా వీడియోస్ వేయాలి అంటే ఆ రోజు వ్లాగ్ మానేసి అలా వీడియోలు వేస్తాను. నా వీడియోస్ డైలీ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు కూడా సిక్స్ ఓ క్లాక్కి కరెక్ట్గా ఫోన్ పక్కన పెట్టుకుని వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మీలో ఎంతమందికి నేను సిక్స్ ఓ క్లాక్కి వీడియోస్ వేస్తాను అనేది మీకు అర్థమైందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. మీకు కమెంట్ చేయడం పెద్దగా ఇష్టం లేదు అని అనుకుంటే చిన్నగా స్మైలీ సింబల్ అన్న కమెంట్ చేయండి, అర్థమవుతుంది నాకు. అంటే ఎంతమంది నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు అని నేను అర్థం చేసుకోగలుగుతాను. ఈ రోజు కృష్ణాష్టమి కాబట్టి పొద్దున్న లేచి ఇంటి పనులన్నీ చకచకా చేసేసుకున్నాను. అంటే దేవుడికి సింపుల్గా ఏమైనా నైవేద్యం చేసుకుందామని చెప్పేసి ఇలా ఇంటి పనులన్నీ తొందరగా చేసేసుకుని ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత నేను వచ్చి ఇలా మేకప్ వేసుకుంటూ ఉన్నాను. మేకప్ అని చెప్పడానికి కూడా మేకప్కే సిగ్గేస్తుందేమో, నాది ఏమి పెద్దగా మేకప్ ఏమి ఉండదు. సింపుల్గా నార్మల్గా ఇంట్లో ఎలా మనం రెడీ అవుతామో అలా రెడీ అవుతానన్నమాట. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి లాస్ట్ మంత్ వరకు ఫేర్ అండ్ లవ్లీ మాత్రమే యూస్ చేసేదాన్ని. నా ఫేస్కి ఏదైనా అప్లై చేశాను అంటే అది ఫేర్ అండ్ లవ్లీ మట్టుమే ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ నుంచి నేనైతే ఫేర్ అండ్ లవ్లీ మానేశాను. అది ఎందుకంటే ఫేర్ అండ్ లవ్లీలో ఎక్కువ బ్లీచింగ్ మిక్స్ అవుతుందంట. మనకి ఫేర్ అండ్ లవ్లీ అప్లై చేసేటప్పుడు బాగానే అనిపిస్తుంది, నాకైతే మంచి గ్లోయింగ్గా ఉంది ఫేసు అని అనిపిస్తుంది ఫేర్ అండ్ లవ్లీ అప్లై చేసేటప్పుడు. కాకపోతే అది తొందరగా మన మొహాన్ని ముడతలు పడేలా చేసేస్తుందంట. అందుకోసం నేను రీసెంట్గా ఫేర్ అండ్ లవ్లీని మానేసి ఇప్పుడు లాక్మే మాయిశ్చరైజర్ అయితే యూజ్ చేస్తున్నాను. నాకు రిజల్ట్ ఏమో మంచిగానే అనిపిస్తుంది. అంటే ఇప్పటికీ నేను వన్ మంతే వాడాను కదా, ఇప్పటి వరకు నాకు ఎలాంటి స్కిన్లో ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే అలా అని పెద్దగా గ్లోయింగ్ కూడా లేదు. ఇప్పటికీ అంత పెద్ద రిజల్ట్ అయితే తెలియదు, కాకపోతే బాగుంది అనేలాగా అనిపిస్తుంది, అంతే తేడా అన్నమాట. ఇక నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి ముందే పిల్లల కోసం పుదీనా రైస్ అయితే చేసి పెట్టేశాను. అది బాగా చల్లారిపోయింది. దాన్ని తీసి లంచ్ బ్యాగ్ ప్యాక్ చేసేసి ఆ తర్వాత ఈరోజు కృష్ణుడి పాదాలతో ముగ్గు వేసుకుందామని చెప్పేసి ఇలా బియ్యపిండిని అయితే కలుపుకుంటున్నాను. కొంచెం పాలైతే యాడ్ చేశాను బియ్యపిండిలో, అంటే బాగుంటుంది చూడడానికి, తెల్లగా అనిపిస్తుంది అని చెప్పేసి కొంచెం పాలు యాడ్ చేసేసి ఆ తర్వాత నీళ్ళతో ఇలా కాస్త గట్టిగానే కలుపుకోవాలి. మరీ పల్చగా కలుపుకున్నా కూడా పాదాలు పెట్టేటప్పుడు ఎక్కువగా నీళ్లు కారిపోతూ ఉంటుంది చేతులలో నుంచి, అందుకోసం కొంచెం తిక్కుగానే కలుపుకోవాలి, లైక్ దోశ బెటర్. ఇలా కలుపుకున్న తర్వాత అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది పాదాలు ఎలా పెట్టుకోవాలని. మన అరిచేతిని ఇలా ముడుచుకుని ఇలా షేప్ పెట్టామంటే కరెక్ట్గా వస్తుంది. అది పల్చగా ఉండడంతో నేను దానిపైన మళ్ళీ బియ్యపిండితో కొంచెం కోటింగ్ ఇచ్చాను. ఇక చిన్న చిన్న పాదాలకి చిన్న చిన్న వేళ్ళు పెట్టకపోతే బాగోదు కదా, అందుకోసం ఇలా చిన్న చిన్న వేళ్ళు కూడా పెట్టేశాను అన్నమాట. నేను ఎప్పుడు ఇల్లంతా పెట్టేదాన్ని.
కాకపోతే నేను ఇల్లంతా పెట్టాననుకో పిల్లలు తిరుగుతూ ఉంటారు, అది చెడిపోతుంది అనే ఒక ఫీలింగ్తో ఇలా ముగ్గు పెట్టుకునేస్తాను. ఇది లాస్ట్ ఇయర్ నుంచి నేను ఇలా పాటిస్తున్నాను. లాస్ట్ ఇయరే నేను ఇలా ముగ్గు పెట్టడం స్టార్ట్ చేశాను. అంతకుముందు వరకు నేను ఇంట్లో ఫుల్లుగా పాదాలు పెట్టుకుని దానికి ఒక్కొక్క పువ్వుగా పెట్టుకుని వెళ్ళేదాన్ని. అలా పెట్టడంతో పిల్లలు తొక్కేయడంతో నాకు చాలా బాధ అనిపించేది. అందుకోసం ఇలా ముగ్గు పెట్టేశామనుకో ముగ్గు మాత్రం కాపాడుకుంటే సరిపోతుంది. పిల్లలు కూడా చూడ్డానికి ముచ్చటగా ఉందని అస్సలు తొక్కరన్నమాట. మీరు గమనిస్తే మా పిల్లలు అక్కడి నుంచి కదలనే లేదు. ఆ చిట్టి పాదాలను చూడడానికి అక్కడనే కూర్చుని అక్కడనే తింటున్నారు, అక్కడనే రెడీ అవుతున్నారు. స్కూల్కి టైం అవుతుంది అని చెప్తున్నా కూడా వాళ్ళు ఆ పాదాలు చూడడానికి అక్కడనే ఉన్నారనమాట. అలా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారు కాబట్టి, తొక్కరు కాబట్టి నేను ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. నా చిట్టి పాదాల ముగ్గు ఎలా ఉందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక అన్ని పాదాలకి ఇలా పసుపు కుంకుమతో అలంకరించుకుంటే ఇంకా చూడడానికి ముచ్చటగా అనిపిస్తుంది. ఇంకా కాస్త బాగా వేసుండొచ్చు, కాకపోతే పిల్లలకి టైం అయిపోతుంది అని కొంచెం హడావిడిగా వేసేస్తున్నానన్నమాట. ఎంతదా ఇలా పాదాలు పెట్టినా ముగ్గు పిండితో ముగ్గు వేయకపోతే కొంచెం సాటిస్ఫాక్షన్ లేదు. అందుకోసం ముగ్గుతో కూడా ముగ్గు పిండితో కూడా ఇలా నేను ముగ్గు అయితే వేసుకునేసాను. పాదాలు లాగే వేసాను, అది పాదాలు లాగా తెలుస్తుందా లేదా అనేదా తెలియదు. ఇలా నా ముగ్గు అయితే ఫినిష్ అయిపోయింది. నా ముగ్గు ఎలా ఉందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. అలాగే నా ముగ్గుకి అవుట్ ఆఫ్ టెన్కి ఎన్ని మార్కులు ఇవ్వగలుగుతారు అనేది కూడా తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక ముగ్గు వేసేంత వరకు మా పిల్లలైతే అక్కడి నుంచి కదలనే లేదు, అలానే రెడీ అవుతూ ఉన్నారు. స్కూల్కి టైం అయిపోతుందని చెప్పేసి వాళ్ళని స్కూల్కి తరిమేసి ఇక నేను వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. వంట చేయాలి కదా. అలాగే నేను దేవుడి కోసం ఈరోజు నైవేద్యం కూడా చేద్దామని అనుకుంటూ ఉన్నాను. కృష్ణాష్టమి ఎలా జరుపుకోవాలని నాకైతే అస్సలు ఐడియా లేదు. నాకు తెలిసినంత వరకు నేను ఇలా పాదాలైతే ఇంట్లో మొత్తం పెట్టేసుకుని దేవుడికి చిన్నగా నైవేద్యం పెట్టుకుని దేవుణ్ణి అయితే మొక్కుంటాను. ఇక ఆ పాదాలు కూడా తొక్కేస్తారని చెప్పేసి ఇలా ముగ్గులా పెట్టేస్తూ ఉన్నాను ఈ మధ్య.
ఇక నైవేద్యం చేయాలంటే ఫస్ట్ వంట చేసి పెట్టేశామనుకో, ఆ తర్వాత నైవేద్యం చిన్నగా చేసుకుని మనం చిన్నగా పూజ అయితే చేసుకుందామనేసి ముందుగా వంట పని అయితే చేస్తున్నాను. ఫ్రిడ్జ్ తెరిచి చూస్తేనేమో రెండు వంకాయలు, రెండు మునక్కాయలు, ఒక ఉల్లగడ్డ, ఇలా ఒక్కొక్కటి రెండు రెండే ఉందన్నమాట. ఇక ఇవన్నీ చేర్చి పులుసు పెట్టేద్దామని చెప్పి ఒక ఉల్లగడ్డ ఉండే మునక్కాయలు తీసుకుని ఇలా మునక్కాయల పులుసు అయితే పెడుతున్నాను. మేము ఇలా చేసే కూరల్ని కార పులుసనో లేకపోతే మునక్కాయ వేస్తే మునక్కాయ పులుసనో, వంకాయలు వేస్తే వంకాయ పులుసనో ఇలా పులుసు అని అంటాము. మీరేమంటారనేది తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. అసలు మీరు ఈ పద్ధతిలో కూర చేసుకుంటారా అనేది కూడా నాకు డౌటే, ఎందుకంటే మాది అంత సింపుల్గా ఉంటుంది. సో మీరు ఇలా చేస్తారా లేదా అనేది కూడా కామెంట్లో తెలిపేయండి. ఈ రోజు కాస్త సింపుల్గానే వంట పని పెట్టుకుందామని ఇలా పులుసు అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే నైవేద్యం పెట్టి దీపారాధన చేసుకోవాలి కాబట్టి టైం కాస్త దేవుడి కోసం టైం స్పెండ్ చేద్దామని అలా సింపుల్గా వంట అయితే ముగించేసుకుంటూ ఉన్నాను. ఇక కృష్ణుడు అంటేనే అటుకులతో గుర్తుకొస్తుంది. ఎందుకంటే చిన్న వయసులో కుచేలుడు కథ విని విని సారీ కుచేలుడు శ్రీకృష్ణుడు కథ విని విని అటుకులంటేనే కృష్ణుడికి ఇష్టమైన పదార్థం అని ఫిక్స్ అయిపోయింది మైండ్లో. అందుకోసం ఈరోజు అటుకుల పాయసం చేసుకుందామని అటుకుల్ని అలా నానబెట్టి ఉంచుతున్నాను. అది ఎక్కువగా నానితే కూడా బాగోదు, అందుకోసం ఇలా ఫిల్టర్లో వేసుకుని అలా నీళ్ళతో తడుపుకుని అలా ఉంచేసాను అనమాట. నీళ్ళంతా ఒడిగిపోతే బాగా ఉంటుందని చెప్పేసి అలా ఫిల్టర్లో ఉంచేసాను. ఇక ఇంకొక పక్క వంట పని చేస్తూ ఉన్నాను. కూరగాయలన్నీ ఫ్రై అయిపోయింది.
వేసింది రెండు కూరగాయలైతే అన్ని కూరగాయలు ఫ్రై అయిపోయిందంటావేంటి?
సారీ, వేసిన రెండు కూరగాయలు ఫ్రై అయిపోయింది. ఇక దానికి తగినంత కారపొడి వేసుకుని తగినంత నీళ్లు పోసుకుని పక్కన స్టవ్ పైన మార్చి పెట్టేశాను. అంటే నైవేద్యం ఈ స్టవ్ మీద చేద్దామని పక్కన స్టవ్ పైన పెట్టేశాను. మునక్కాయలు ఉల్లగడ్డలు ఉడకాలి కాబట్టి అలా మార్చి పెట్టేశాను. ఇంకొక పక్క అన్నం అయితే ఉడుకుతూ ఉంది. ఇలా వంట పని చేసుకుంటూ నేను నైవేద్యం కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇక నైవేద్యం కోసం ప్యాన్ పెట్టుకుని తగినంత నెయ్యి పోసుకుంటూ ఉన్నాను. నైవేద్యం అంటేనే నెయ్యితోనే స్టార్ట్ చేస్తాం కదా.
నాకు తెలుసులే, ఎంతసేపు చెప్తావు? చెప్పిందే చెప్పి చెప్పి చెవులలో రక్తం వచ్చేలాగా ఉంది.
అంత సోది చెప్తున్నానా ఏంటి నేను? నెయ్యి వేసుకున్నాయి అని చెప్పడం సోదిలాగా ఉందా? Okay okay. ఇక నెయ్యి పోసుకున్న తర్వాత జీడిపప్పులు, నట్స్ ఇంకేమన్నా ఉంటే అవన్నీ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసి ఉంచుకోవాలి. ఇక అటుకులు మొత్తం నీళ్ళన్నీ డ్రై అయిపోయింది. దీన్ని కొంచెం చేతితో అలా నలుపుకుని ఆ తర్వాత నెయ్యిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలానే వేసేసామనుకో గెడ్డలా ఉంటుంది. అందుకోసం అలా చేతితో నలుపుకున్న తర్వాత నెయ్యిలో వేసుకుని కాస్త బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదేమి గోల్డెన్ కలర్ లో ఫ్రై అవ్వదు. కొంచెంసేపు అలా ఫ్రై అయితే మనకి అటుకులు కాస్త అన్నం లాగా కనిపిస్తుంది. అంతలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో తగినంత పాలు పోసుకుని ఇంకొంచెం నీళ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలు కాస్త తక్కువ పోసుకుని నీళ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు కావాల్సి పడితే. ఇక నీళ్లు అవన్నీ పోసుకుని కాసేపు ఉడికించుకోవాలి. ఈ లోపలే నాకు మునక్కాయలు, ఉల్లగడ్డలు అన్నీ బాగా ఉడికిపోయింది. ఇందులో కొంచెం చింతపండు రసం వేసేసి మరో ఐదు నిమిషాలు ఉడికించుకుని ఫైనల్గా కరివేపాకు, కొత్తిమీర అంతా వేయను నేను, కారపులుసులో ఇలా కరివేపాకు వేసుకుని దింపేసుకుంటాను. ఫైనల్గా నాకు కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవర్ బాగా నచ్చుతుంది, అందుకోసం అలా యాడ్ చేసుకుంటాను. కూర అయితే రెడీ అయిపోయింది కదా. ఇక పాయసం అయితే చూద్దాము. ఇక పాయసం కూడా బాగా ఉడికిపోయిందన్నమాట. అన్నం మెతుకుల్లాగా మెత్తగా ఉడికిపోతుంది. ఈ స్టేజ్లో నేను ఇక్కడ చక్కెర యాడ్ చేస్తున్నాను. మీకు చక్కెర వద్దు అని అనిపిస్తే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే నాటు చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు చక్కెర ఎక్కువగా ఇష్టపడతాను, అది హెల్త్కి మంచిది కాదు అని తెలిసినా చక్కెర వేస్తేనే నాకు సాటిస్ఫైడ్గా ఉంటుంది, అందుకోసం చక్కెర యూస్ చేస్తున్నాను. దాంతోపాటు కొంచెం యాలకులు కూడా యాడ్ చేసుకున్నాను. ఇక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ కూడా యాడ్ చేసేసి కాసేపు మిక్స్ చేసుకుని దింపేసుకోవడమే. మరీ ఎక్కువ చిక్కబడినా ఆరే కొద్దీ ఎక్కువ చిక్కబడిపోతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకునేవచ్చు. మీరు స్టవ్ మీద ఉండేటప్పుడే చిటికెడంటే చిటికుడు పచ్చకర్పూరం వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నేను స్టవ్ మీద నుంచి దింపేసిన వెంటనే చిటికెడు పచ్చకర్పూరం యాడ్ చేసుకున్నాను. మరీ ఎక్కువ యాడ్ చేసేస్తే కూడా కర్పూరమే వాసన వచ్చేస్తుంది. కొంచెం అంటే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇక దేవుడు నైవేద్యం కోసం ఇలా బౌల్లో తీసుకుని దేవుడికి నైవేద్యంగా తీసుకుని వెళ్ళిపోతున్నాను. పచ్చకర్పూరం వేస్తే మనకి గుళ్ళో పెట్టే ప్రసాదం ఫ్లేవర్ సూపర్గా వస్తుందన్నమాట. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. కాకపోతే కొంచెమే వేసుకోవాలి. ఇంకా నేను దీపారాధన అయితే చేసుకోలేదు. ప్రసాదం చేసేసిన తర్వాత దీపారాధన చేసుకుందామని ముందుగా ప్రసాదం చేసేసి ఆ తర్వాత వాటర్ని చేంజ్ చేసుకుని పూలంతా చేంజ్ చేసుకున్న తర్వాత దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నానన్నమాట. నా దగ్గర కృష్ణుడి ఫోటో కూడా లేదా, సో అందుకనేసి దేవుడు ముందర ఇలాంటి చిట్టి చిట్టి పాదాలు దేవుడు ముందర పెట్టుకుని పసుపు కుంకుమ పెట్టుకుని దానికి పూలు పెట్టుకుని దానికి పూజ చేసుకున్నాను. ఇల్లంతా పెట్టుంటే ఇక్కడ కూడా పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇల్లంతా పెట్టలేదు కాబట్టి నేను ఇలా దేవుడి ముందర అయితే పెట్టుకున్నాను.
ఇక నాది ఒక చిన్న రిక్వెస్ట్ అబ్బా, ఈ వాయిస్ ఎలా ఉందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఈ వాయిస్ మీకు నచ్చినట్లయితే అప్పుడప్పుడు యాడ్ చేస్తాను, వద్దు కేవలంగా ఉంది అని మీకు అనిపిస్తే ఇక్కడతో కట్ చేసుకుంటాను. కాకపోతే నాకెందుకో ఈ వాయిస్ బాగా నచ్చిపోయిందా, మీరు ఓకే అంటే ఫర్దర్ కంటిన్యూ చేస్తాను, నో అంటే ఇక్కడతో ఎండ్ చేసేస్తాను.
ఇక పండగ కాబట్టి కడపలకు కూడా పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఉన్నాను. అలాగే తులసి చెట్టుకు కూడా ఇలా పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఉన్నాను. తులసి చెట్టు అయినా అటుకులైనా మనకి కృష్ణుడే గుర్తుకొస్తారు కదా. సో తులసి చెట్టును మొక్కితే కృష్ణుని మొక్కినంత పుణ్యం వస్తుంది అని నా ఫీలింగు. మీరేమంటారు, నిజమేనా కాదా? ఇక తులసి చెట్టుకు కూడా అంతా అలంకరణ చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకుని ఇక ఆరతలైతే ఇచ్చుకుంటూ ఉన్నానన్నమాట.
నా కృష్ణుడి పూజ అయితే ఇలా జరుపుకున్నాను. మరి మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారన్నది తప్పకుండా కమెంట్లో తెలిపండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. Thank you for watching. ఉంటాను, బాయ్. అక్కడితో ఎండ్ చేసేద్దామని అలా మాట్లాడేశాను. ఈవినింగ్ మా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత మా పెద్దోడు ఈరోజు కృష్ణాష్టమి కదా, కృష్ణుడి డ్రాయింగ్ అయితే వేస్తాను మమ్మీ అని చెప్పాడు. సరే అది కూడా మీకు యాడ్ చేస్తే బాగుంటుంది అని అనిపించింది. ఇది కొంచెం ఓవర్గా అనిపిస్తే మీరు నన్ను మన్నించుకోండి. మా పెద్దోని చూసినప్పుడు ఒక పక్క నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది, అదే ఇంకో పక్క నాకు చాలా జలస్గా కూడా ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే వాడి వయసుకి నేను ఇలా ఫేస్ డ్రా చేయడానికే కింద పైన పడి లేస్తూ ఉంటాను. అంటే ఆ ఫేస్ డ్రా చేయాలంటే చాలా కష్టం కదా, ఆ షేప్ చేయాలంటే అలా కింద పైన పడేదాన్ని. కళ్ళు మాత్రం డ్రా చేసేసి ముక్కులు డ్రా చేయడానికి ఒక త్రీ మారి రాసేదాన్ని. కాకపోతే వీడికి ఇంతవరకు నేను ఎలాంటి డ్రాయింగ్ క్లాస్కి పంపించలేదు, అలానే డ్రాయింగ్ వీడియోస్ చూపిలేదు. వాడు ఓన్లీ డ్రాయింగ్ బొమ్మలు చూసి మాత్రమే ఇంత బాగా డ్రా చేస్తున్నాడే అనేసి ఒక పక్క జలస్గా ఫీల్ అయినా ఇంకో పక్కన చాలా గర్వంగా ఉంటుంది. నా బిడ్డ కదా, మనమేమైనా సాధించాం అని చెప్పుకోవడానికన్నా మన బిడ్డలు సాధించారని చెప్పుకోవడంలోనే చాలా సంతోషం ఉంటుంది కదా. అలాగనమాట ఇలా డ్రాయింగ్ చూసి వేసేసాడు. ఎలా ఉన్నిందన్నది తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. ఉంటాను, బాయ్.